ఒక పల్లెటూర్లో బంటి అనే పిల్లాడు ఉండేవాడు. రోజూ స్కూల్ వెళ్ళడం కన్నా మొబైల్ మీద గేమ్స్ ఆడడమే ఇష్టపడేవాడు. చదువంటే చిరాకు, ఓపిక అంటే ఊహలే కాదు. ఒక రోజు తన అమ్మమ్మ ఊరికి వెళ్ళాడు. అక్కడ ఒక పెద్ద మామిడి చెట్టు దగ్గర కొంచెం పాత పెద్దమ్మమ్మ, అవ్వ, కూర్చొని పిల్లలకి కథలు చెప్పేది. పిల్లలు మాత్రం ఆశ్చర్యంగా వినేవాళ్ళు. బంటి అక్కడ కూర్చున్నాడు కానీ మొబైల్ చూసుకుంటూ ఉండిపోయాడు. అవ్వ చూసింది. తీయగా నవ్వి అడిగింది, బాబూ, నీకు ఈ చెట్టు గురించి తెలుసా? ఇది నన్ను చిన్నప్పటి నుంచే చూసింది. నేను చిన్న పిల్లగా ఉన్నప్పుడే ఇది మొక్క. ఇది నన్ను చూస్తూ పెరిగింది. నేను మళ్ళీ నన్ను చూసేంత పెద్దదైంది. కాని మొబైల్లో అలాంటి బంధం కుదురుతుందా? అలా చెప్పిన మాటలు బంటి మనసులో ఏదో మళ్ళించాయి. ఆ రోజు మొబైల్ పక్కన పెట్టి అవ్వ చెప్పిన కథలు ఆసక్తిగా విన్నాడు. తర్వాత రోజుల్లో బంటి మామిడి చెట్టు నీడ కింద కూర్చొని బడికి సంబంధించిన పుస్తకాలు చదవడం మొదలుపెట్టాడు. అవ్వ దగ్గర పాతకాలం కథలు వింటూ జీవితం ఎలాంటిదో, విలువలు ఎలాంటివో అర్థం చేసుకున్నాడు.